హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. మాత్రే నమః. దుర్గాదేవి హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన దేవతల్లో ఒకరు. ఆమె జగన్మాత లలితాదేవి యొక్క రూపం. మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించటానికి అవతరించింది. దసరా పండుగలో దుర్గాదేవిని 9 రూపాలలో పూజిస్తారు. వీటిని నవదుర్గలు అంటారు. నవరాత్రుల్లో 9వ రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణలో పూజిస్తారు. ఈ రోజు ఆ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు. అందుకే ఈ రోజున ఆ దుర్గాదేవికి నిమ్మకాయ దండలని, వేప ఆకులని సమర్పించి చల్లబరుస్తారు. రోజు శ్లోకం: సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ అవతారంలోనే దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించినట్లుగా, అందుకే ఆ అమ్మవారికి దుర్గాదేవి అని పేరు వచ్చినట్లుగా మన పురాణాల్లో ఉంది. నవదుర్గలు అంటే అమ్మవారు మొదట బ్రహ్మ, విష్ణు, శివ అంశాలతో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా అవతరించింది అని, ఆయా రూపాల నుంచి మరో 2 రూపాలు వెలువడి మొత్తంగా 9 స్వరూపిణులుగా మారాయని ఒక కథనం. దుర్గాదేవి పార్వతీదేవి అవతారాల్లో ముఖ్యమైనది. దుర్గాదేవి ప్రధాన హిందూ దేవత. రాక్షసులను సంహరించటానికి మూల ప్రకృతి అయిన లలితాదేవి వివిధ రూపాలను తీసుకుంటుంది. లలితాదేవి యొక్క వివిధ రూపాలలో దుర్గాదేవి ఒకటి. దేవి మహత్యం ప్రకారం జగన్మాత లలితాదేవి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి, అతని సైన్యాన్ని సంహరించటానికి దుర్గాదేవి అవతారం ఎత్తిందని కూడా ఒక కథనం. దుర్గాదేవి విశ్వంలో ధర్మాన్ని, నైతిక క్రమాన్ని కాపాడే శక్తిగా, భగవంతుని శక్తి స్వరూపిణిగా భావిస్తారు. ఆమె మహిషాసురుడు వంటి రాక్షసులను సంహరించటానికి అవతరించింది అని దసరా నవరాత్రుల వేళ అమ్మవారిని 9 రూపాలైన శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాళీరాత్రి, కాత్యాయిని, మహాగౌరి, సిద్ధిదాత్రి ఇలా నవదుర్గలుగా ఆరాధిస్తారు. ఇలా నవరాత్రి వేళ దుర్గాదేవిని పూజించడం ద్వారా చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా భావిస్తారు. నవరాత్రుల్లో 9వ రోజు సిద్ధిదాత్రి దుర్గగా పూజిస్తారు. 9వ అలంకారమైన ఈ అమ్మవారు భక్తులు కోరుకున్న సిద్ధిని అంటే పరిపూర్ణత లేదా ఫలితం ఇస్తుంది కాబట్టే ఆమెను సిద్ధిదాత్రి అంటారు. ఈ అమ్మవారిని పూజించటం ద్వారా భక్తులు అన్ని రకాల కోరికలు నెరవేరుస్తారని, ఆనందిస్తారని కూడా నమ్మకం. వేద గ్రంథాల ప్రకారం శివుడు అన్ని సిద్ధులను పొందటానికి సిద్ధిదాత్రి అమ్మవారినే పూజించాడని కూడా చెబుతారు. చెడుపై మంచి విజయానికి గుర్తుగా జరుపుకునే నవరాత్రుల వేళ సిద్ధిదాత్రి అమ్మవారిని పూజించటం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయని, విజయం లభిస్తుందని కూడా విశ్వాసం.
ఇంకా పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవీ కృపతో పొందాడని దేవీ పురాణంలో ఉంది. ఈమె పరమశివునిపై దయతలిచి ఆయన శరీరమున అర్ధభాగమై నిలిచింది. సిద్ధిదాత్రీదేవి చతుర్భుజ సింహ వాహినిపై కమలంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమె కుడివైపున ఒక చేతిలో చక్రమును, మరొక చేతిలో గదను ధరిస్తుంది. అలాగే ఎడమవైపు ఒక కరమును శంఖమును, మరొక చేతిలో కమలాలతో ఉంటుంది. నిష్ఠతో ఈ తల్లిని ఆరాధించిన వారికి సకల సిద్ధులు పొందుతారని కూడా నమ్మకం. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం. భవబంధాలతో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. కోటి సూర్య ప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుందని కూడా నమ్మకం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.